పరమేశ్వరుణ్ణి దర్శించి ఆయన అనుగ్రహం పొందాలని కైలాసానికి వస్తారు. అదే సమయంలో దేవేంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి, అగ్నిదేవుడి భార్య అయినటువంటి స్వాహాదేవి, ఇంకా ఇతర దేవీ దేవతలందరూ కూడా అక్కడికి చక్కగా అలంకరించుకొని వస్తారు. ఒకవైపు ఒంటి మీద ఎటువంటి వస్త్రాలు లేకుండా దిగంబరంగా ఉన్నటువంటి సనక సనకస సనత్కుమార సనత్సుజాతులు అనేటటువంటి బ్రహ్మమానసపుత్రులు, మరొక వైపు ఒంటి నిండా బంగారు ఆభరణాలను ధరించి, చక్కగా పట్టు వస్త్రాలను ధరించి, అద్భుతమైనటువంటి మణులను ధరించి, బంగారు ఆభరణాలతో మిలమిలా మెరిసిపోతూ వస్తున్నటువంటి దేవేంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి, అగ్నిదేవుడి భార్య అయినటువంటి స్వాహాదేవి అలా వస్తున్నారు. తల్లి ఒడిలో కూర్చొని చక్కగా ఆడుకుంటున్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఈ రెండు దృశ్యాలను అలా తిలకిస్తాడు. ఆయనకు ఆశ్చర్యం వేస్తుంది. ఒకవైపు ఇంత సౌందర్యంతో వాళ్ళు చక్కగా అలంకరించుకొని వస్తూ ఉంటే, ఇంకొక వైపు దిగంబరంగా ఈ విధంగా బ్రహ్మమానస పుత్రులు వస్తున్నారే, ఆహా సృష్టి ఎంత విచిత్రమైనది అని చెప్పి ఫక్కుమని ఒకసారి నవ్వుతాడు. ఆ బ్రహ్మమానస పుత్రులను చూసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు నవ్వగానే Parvathi devi సుబ్రహ్మణ్యుణ్ణి చూస్తుంది. నాయనా కుమార, నీకు ఆ బ్రహ్మమానస పుత్రులను చూస్తుంటే నీ తండ్రి గారు గుర్తుకు రావట్లేదా? నీ తండ్రి పరమేశ్వరుడు కూడా ఆయన దిగంబరుడే, నుదుటన విభూతి రేఖలను ధరించి ఉంటాడు, ఎటువంటి అలంకరణలు చేసుకోడు. మరి ఆ ఇంద్రుడి భార్య అయినటువంటి శచీదేవి, అగ్నిదేవుడి భార్య అయినటువంటి స్వాహాదేవి వాళ్ళను చూస్తుంటే నీ తల్లి అయినటువంటి నేను గుర్తుకు రావటం లేదా? ఆ అలంకరణలు, ఆ ఆభరణాలు చూస్తుంటే నీకు నేను గుర్తు రావటం లేదా? ఒకవైపు వాళ్ళు పరమేశ్వరుడిలాగా, ఒకవైపు వీళ్ళు పార్వతిలాగా నీకు అనిపించటం లేదా? అటువంటప్పుడు నువ్వు నవ్వటం తప్పు కదా నాయనా అని Parvathi devi ప్రశ్నిస్తుంది. వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు తన అజ్ఞానానికి చింతిస్తాడు. సృష్టిలో పార్వతీ పరమేశ్వరులలోనే అంతటి విభేదం ఉన్నప్పుడు ఇతర ప్రాణులలో విభేదం ఉండటంలో ఆశ్చర్యమేముంది? కానీ తను ఒకవైపు ఇంద్రుడి భార్య అగ్ని భార్యను చూసి అద్భుతమైనటువంటి ఆభరణాలతో అలంకరించుకొని ఉన్న వాళ్ళను చూసి వెంటనే బ్రహ్మమానస పుత్రులను చూడగానే ఎటువంటి అలంకరణలు లేకుండా ఉన్నటువంటి వాళ్ళని చూడగానే నవ్వొచ్చిందే, అయ్యో నేను అపరాధం చేశానని భావించి ఈ అపరాధాన్ని తొలగింపజేసుకోవటానికి వెంటనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు ఒక సర్పరూపాన్ని ధరించి భూలోకానికి వచ్చి భూలోకంలో మోపిదేవి క్షేత్రంలో ఆ సర్పరూపంలో అనేక సంవత్సరాలు కఠోర తపస్సును ఆచరిస్తాడు. ఆ విధంగా అనేక సంవత్సరాలు కఠోర తపస్సును ఆచరించటం వల్ల తాను చేసినటువంటి తప్పిదం మొత్తం కూడా తొలగించబడి తిరిగి తన యథారూపాన్ని పొంది కైలాసానికి వెళ్ళిపోతాడు. అందువల్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఒక దివ్య సర్పరూపాన్ని దాల్చి అనేక సంవత్సరాల పాటు కఠోర తపస్సును ఆచరించిన క్షేత్రమే మోపిదేవి క్షేత్రము అని మనకు పురాణాలలో వర్ణించడం జరిగింది. అందువల్ల ఎవరైనా సరే మోపిదేవి క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకున్నట్లయితే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా మీకు జాతక చక్రంలో ఎటువంటి సర్పదోషాలున్నా సరే ఆ సర్పదోష తీవ్రత నుంచి సులభంగా బయటపడటానికి, సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. మరి సర్పరూపంలో అనేక సంవత్సరాల పాటు తపస్సు ఆచరిస్తున్నటువంటి ఆ సుబ్రహ్మణ్యుడిని ప్రప్రథమంగా ఎవరు గుర్తించారంటే దీనికి సంబంధించి కూడా మనకు పురాణాలలో ఒక చక్కటి కథ ఉంది. ఒకానొక సమయంలో అగస్త్య మహాముని కాశీ క్షేత్రంలో నివాసం ఏర్పాటు చేసుకుని పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తూ ఉండేవాడు. అదే సమయంలో పర్వతాలన్నింటిలో గొప్ప పర్వతమైనటువంటి వింధ్య పర్వతానికి అహంకారం పెరిగిపోయింది. అహంకారం పెరిగిపోయి తనకంటే గొప్ప పర్వతం లేదనేటటువంటి భావంతో విపరీతమైనటువంటి ఎత్తుకు పెరిగిపోయింది. అలా పెరిగిపోయినటువంటి వింధ్య పర్వతం గర్వాన్ని అణిచివేయటానికి దేవతలందరూ కూడా అగస్త్య మహాముని దగ్గరకు వెళ్ళి ప్రార్థించారు. అప్పుడు అగస్త్య మహాముని వింధ్య పర్వతం గర్వాన్ని అణిచివేయాలని చెప్పే కృతనిశ్చయంతో వింధ్య పర్వతం దగ్గరకు బయలుదేరతాడు. అలా బయలుదేరినటువంటి అగస్త్య మహాముని వింధ్య పర్వతం గర్వాన్ని మొత్తం కూడా తగ్గింపజేసి దక్షిణ భారతదేశానికి వచ్చి దక్షిణ భారతదేశంలో మోపిదేవి క్షేత్రంలో సర్పరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుని గుర్తించి ఆయన్ని అక్కడ పూజించి ఆయనకి ఒక దేవాలయం నిర్మించాలనేటటువంటి ఆలోచనతో అక్కడ స్వామివారికి పూజలు నిర్వహిస్తాడు. అంతటి విశిష్టత ఈ మోపిదేవి క్షేత్రానికి ఉంది. మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్యుడి దర్శనం చేసుకోవటం ద్వారా సర్వ సర్పదోష తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అలాగే జ్యోతిష శాస్త్రరీత్యా జాతక చక్రంలో కుజదోషం ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన పరిహార మార్గాలు పాటించినట్లయితే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకుని విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. ధనుస్సు రాశిలో కానీ ధనుస్సు లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జాతక చక్రంలో పన్నెండు స్థానాలలో నాలుగు, ఏడు, ఎనిమిది, పన్నెండు స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు కుజదోషం ఏర్పడుతుంది. ఆ కుజదోష తీవ్రత తగ్గింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి.
ధనుస్సు లగ్నంలో కానీ ధనుస్సు రాశిలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాల్లో రెండో స్థానంలో లేదా నాలుగో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి బొమ్మ ఉన్నటువంటి ఒక బిళ్ళ తీసుకోండి. సుబ్రహ్మణ్యుడి రూపు ఉన్నటువంటి ఒక బిళ్ళ తీసుకొని ఆ బిళ్ళను ఎరుపు రంగు తాడుతో మెడలో ధరించండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి రూపును ఒక ఎరుపు రంగు తాడుతో మెడలో ధరించినట్లయితే ధనుస్సు లగ్నంలో కానీ ధనుస్సు రాశిలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో రెండు నాలుగు స్థానాల్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోషం నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మీ జాతక చక్రంలో ధనుస్సు రాశి వాళ్ళు కానీ ధనుస్సు లగ్నం వాళ్ళు కానీ రెండో ఇంట్లో లేదా నాలుగో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి విభూతితో అభిషేకం చేయండి. స్వామి విగ్రహానికి విభూతితో అభిషేకం చేస్తే భూ సంబంధమైన కోర్టు సంబంధమైన వ్యవహారాల్లో విజయం కలుగుతుంది. అలాగే గృహం కొనుగోలు చేయాలనేటటువంటి విషయాల్లో విజయం సిద్ధిస్తుంది. రెండు నాలుగు స్థానాల్లో ఉండే కుజదోష తీవ్రత తగ్గుతుంది. అలాగే ధనుస్సు రాశిలో కానీ ధనుస్సు లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాలలో ఏడు ఎనిమిది స్థానాలలో ఎక్కడైనా సరే కుజుడు ఉన్నట్లయితే ఆ కుజదోషం వల్ల వివాహపరమైన సమస్యలు కలుగుతాయి, అపమృత్యు దోషం ఏర్పడుతుంది. ఆ వివాహపరమైన సమస్యలు అపమృత్యు దోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో నాలుగు మంగళవారాలు ఎనిమిది ముఖాలున్నటువంటి దీపపు సెమ్మెలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. ధనుస్సు రాశిలో కానీ ధనుస్సు లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో నాలుగు మంగళవారాలు ఎనిమిది ముఖాల దీపపు సెమ్మెలో దీపాలను వెలిగించినట్లయితే ఈ వివాహపరమైన సమస్యలు అపమృత్యు దోషాలు తొలగింపజేసుకొని ఆ కుజదోష తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే వీలైతే ఓం shanmukha య నమః అనేటటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఒక్కసార్లు జపం చేసుకోండి. ఇలా చేసుకుంటే కూడా ధనుస్సు లగ్నం వాళ్ళు లేదా ధనుస్సు రాశి వాళ్ళు జాతక చక్రంలో ఏడు ఎనిమిది స్థానాలలో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రత నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఈ ధనుస్సు రాశి వాళ్ళు లేదా ధనుస్సు లగ్నం వాళ్ళు మీ జాతక చక్రంలో పన్నెండో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోషం వల్ల కలిగే నరదృష్టి, దృష్టి దోషము, అంతఃశత్రు బాధలు, వృధా ఖర్చులు వీటన్నిటి నుంచి బయటపడటానికి మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళి స్వామి ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయల దీపం వెలిగించండి. నిమ్మకాయల దీపాలు నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ వెలిగించండి. నిమ్మకాయ దీపం అంటే నిమ్మకాయ మొత్తం కూడా పిండి ఆ దొప్పను వెనకకు విరిచి అందులో కొద్దిగా నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే దాన్ని నిమ్మకాయ దీపం అంటారు.
ఈ ధనుస్సు లగ్నంలో కానీ ధనుస్సు రాశిలో కానీ జన్మించిన వాళ్ళు మీ జాతక చక్రంలో ఉన్న పన్నెండు స్థానాల్లో పన్నెండో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోష తీవ్రత తగ్గింపజేసుకోవటానికి మంగళవారం సుబ్రహ్మణ్య ఆలయంలో నిమ్మకాయల దీపాలు వెలిగించాలి. ఇలా వెలిగిస్తే ఈ నరదృష్టి, అంతఃశత్రు బాధలు, వృధా ఖర్చులు వీటన్నిటి నుంచి తొందరగా బయటపడవచ్చు. అలాగే వీలైతే ఏదైనా ఒక మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పన్నీరుతో పాలతో అభిషేకం చేయండి. పన్నీరు, పాలు ఈ రెండింటితో సుబ్రహ్మణ్యుడికి అభిషేకం చేయటం. అలాగే వీలైతే నాలుగు మంగళవారాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో స్వామికి నిమ్మకాయల దండ సమర్పించడం ద్వారా కూడా ధనుస్సు లగ్నంలో కానీ ధనుస్సు రాశిలో కానీ జన్మించిన వాళ్ళకి జాతక చక్రంలో పన్నెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. అందువల్ల ఈ ధనుసు రాశి వాళ్ళు మీ జాతక చక్రంలో రెండు నాలుగు స్థానాలలో లేదా ఏడు ఎనిమిది స్థానాల్లో పన్నెండో స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోష తీవ్రత వల్ల భూ సంబంధమైన సమస్యలు, గృహపరమైనటువంటి చిక్కులు, అంతఃశత్రు బాధలు, వివాహపరమైన సమస్యలు, అపమృత్యు దోషాలు ఏవి ఉన్నా సరే వాటి నుంచి తొందరగా బయటపడాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి రూపును ఒక ఎరుపు రంగు తాడుతో కట్టి మెడలో ధరించటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పన్నీరుతో పాలతో అభిషేకం చేయటం, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ప్రీతి కోసం స్వామికి నిమ్మకాయల దండను సమర్పించటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని విభూతితో పూజించటం, ఈ విధి విధానాలు పాటించడం ద్వారా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి పాత్రులై స్వామి అనుగ్రహం ద్వారా ఈ కుజదోష తీవ్రత నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. ప్రత్యేకించి మంగళవారం రోజు రాహుకాలం ఉన్న సమయంలో సుబ్రహ్మణ్య ఆలయంలో నిమ్మకాయల దీపాలు వెలిగించండి. ఈ ధనుస్సు లగ్నంలో కానీ ధనుస్సు రాశిలో కానీ జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం రాహుకాలం ఉన్న సమయంలో సుబ్రహ్మణ్య ఆలయ ప్రాంగణంలో నిమ్మకాయల దీపాలు వెలిగించినట్లయితే సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం ద్వారా చాలా తొందరగా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని విశేషమైన శుభ ఫలితాలను పొందవచ్చు. కుజుడు భూమిపుత్రుడు, భూమి నుంచి జన్మించాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా భూమి మీద ఉన్నటువంటి రెల్లుగడ్డి పొదల్లో నుంచి జన్మించారు. కుజుడు భూమి నుంచి జన్మించాడు కాబట్టి భూమిపుత్రుడు కాబట్టి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా భూమి మీద ఉన్నటువంటి రెల్లుగడ్డి పొదల్లో నుంచి ఆవిర్భవించారు కాబట్టి కుజుడికి సుబ్రహ్మణ్య స్వామికి అవినాభావ సంబంధం ఉంది. అందువల్ల ఈ విధంగా సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన పరిహార మార్గాలను పాటించినట్లయితే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని చక్కటి శుభ ఫలితాలను పొందవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి మోపిదేవి క్షేత్రానికి ఉన్నటువంటి వైభవం ఏంటో, మోపిదేవి క్షేత్రంలో అగస్త్య మహాముని సర్పరూపంలో ఉన్న సుబ్రహ్మణ్యుడిని ఏ విధంగా గుర్తించాడో, సుబ్రహ్మణ్య ఆలయాన్ని మోపిదేవి క్షేత్రంలో దర్శిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో, అలాగే మకర రాశిలో జన్మించిన వాళ్ళు కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి ఎటువంటి విధి విధానాలను పాటించాలో తర్వాతి భాగంలో పరిశీలిద్దాం. సర్వం శ్రీ వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి చరణారవిందార్పణమస్తు. స్వస్తి.